ముబారక్. మొన్న ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో వాళ్ళ గురించి మళ్ళీ ప్రత్యేకంగా ఈరోజు సమావేశం పెట్టి చెక్కుల పంపిణీ చేయడం జరిగింది. ముఖ్యంగా విలేకరులు మీరు అందరు గమనించాల్సింది, ఆర్మూర్లో ఉన్న విలేకరులు ఇక్కడ నిన్న ఎవరైతే కాంగ్రెస్ సహచర శాసనసభ్యుడు, బోధన్ శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నిన్న ఆర్మూరు రివ్యూ రావడం జరిగింది. అమృత్ అనే drinking water scheme Government of India అక్కడ మేము ప్రయత్నం చేసి, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా సుదర్శన్ రెడ్డి లాంటి నాయకులు ప్రయత్నం చేసి అది నలభై మూడు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆర్మూరు పట్టణాన్ని భవిష్యత్తులో ఇరవై సంవత్సరాల వరకు తాగునీటి ఎద్దడి లేకుండా ఉండటానికి ముఖ్యంగా నేను మీరు విలేకరులు ప్రత్యేకంగా చెప్తున్నాను, నిన్న గమనించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. గౌరవనీయులు నిజామాబాద్ సీనియర్ నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్లు, గౌరవనీయ కలెక్టర్ గారు చెప్పినట్లు, నేను చెప్పట్లేదు ఇది, గౌరవనీయ కాంగ్రెస్ నాయకుడు, బోధన్ శాసనసభ్యుడు, సీనియర్ శాసనసభ్యుడు సుదర్శన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఎవరైతే టెన్ పర్సెంట్ ల్యాండ్లు అక్రమంగా ఆక్రమించుకోవాలనుకుంటున్నారో అవి ఆ లేఅవుట్లున్న ప్రజలకే పార్క్స్ కానీ, ఆ పిల్లలకు ఆట గ్రౌండ్లు కానీ, అలా సౌకర్యాల గురించి బదిలీ చేయబడ్డ టెన్ పర్సెంట్ గ్రౌండ్ని ఆక్రమించుకోవద్దు, చట్టపరంగా నేరము. మూడోది, ఒకవేళ ఏదన్నా శాశ్వత కట్టడాలు కట్టినా గవర్నమెంటు కూలగొడుతుంది అని ఎవరైనా కోర్టుకు వెళితే అని ఎవరు చెప్పారు? గౌరవనీయ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, సహచర శాసనసభ్యుడు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా ఆర్మూర్లో ప్రజలు, మీడియా మిత్రులు అట్లాంటి అక్రమాలు మీ దృష్టికి వస్తే మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలా. గౌరవనీయ ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో కమిషనర్ గారు నేను ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైతే టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ అన్ని హద్దులు ఫిక్స్ చేయమని గౌరవనీయ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు చెప్పారు. అది ప్రభుత్వ నిర్ణయం కాబట్టి దయచేసి ప్రభుత్వ నిర్ణయాన్ని అందరూ గౌరవించండి. రెండోది, శాంతి భద్రతలు కూడా నిన్న సమీక్షించినాము. ఎక్కడ కూడా పదిన్నర తర్వాత, పదకొండు తర్వాత ఆర్మూర్లో ఎవ్వరు కూడా సంఘ విద్రోహ శక్తులు తిరగకూడదు.
ఏదన్నా ఎమర్జెన్సీ అత్యవసర హాస్పిటల్స్ కానీ ఇంకేదైనా అత్యవసర పనులు ఉంటేనే ప్రజలు, ఆర్మూరు ప్రజలు బయట అడుగు పెట్టాలి. ఇది ఒక భద్రత గల పట్టణంగా రూపు చెందాల్సింది ఆర్మూరు. ఎవరైతే ఒకవేళ రాత్రి పదకొండు తర్వాత ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు బయట తిరిగినా విలేకరులుగా మీరు కూడా ఏసీపీ గారికి కావచ్చు, సిఐ గారికి కావచ్చు, మీరు ఆ మనుషుల కంప్లైంట్ ఇవ్వగలరు. మామిడిపల్లి కావచ్చు, పెరికిటి కావచ్చు, ఆలూరు గేట్ కావచ్చు, ఎవరైనా గుర్తు తెలియని వ్యక్తులు తిరిగితే బైకుల మీద కానీ అవసరమైతే చట్టం తన పని తను చేయనప్పుడు మీరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోండి, దానికి సంపూర్ణ సహకారం అందిస్తాను. ముఖ్యంగా ఈ వారంలో జరిగే ఏదైతే పచ్చదనం స్వచ్ఛదనం ఉందో ప్రతి పౌరుడు, ఆర్మూరు గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ, ప్రపంచంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా, ముఖ్యంగా నేను ఆర్మూరు నియోజకవర్గానికే పరిమితమైన ఎమ్మెల్యేని కాబట్టి ఈ భూతల్లి రుణం తీర్చడానికి, భూతల్లి రుణం తీర్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యంగా గౌరవనీయ ప్రధానమంత్రి గారు మాకా నాంపే ఏక్ పేడ్, తల్లి పేరు మీద ఒక చెట్టు పెట్టుమని ప్రధానమంత్రి గారు వారి ఆశయము. ప్రతి ఒక్క మనిషి ఆడి మానవ పుట్టుక ఉడితే, తల్లి పాలు తాగితే, తల్లి పాల రుణం తీర్చుకోవాలనుకుంటే, ఈ భూమి మీద బతికి భూమి రుణం తీర్చుకోవాలంటే భవిష్యత్తులో ఈ ఈ ఉష్ణోగ్రతలు పెరగకుండా, ఈ ఎండలు ఎక్కువ కాకుండా మీరు, మీ పిల్లలు, మీ భవిష్యత్ తరాలు చల్లగా ఉండాలంటే ఈ వర్షాకాలాన్ని ఉపయోగించుకోండి. మళ్ళా వచ్చే సంవత్సరంకు పెట్టిన ప్రతి ఒక్క చెట్టు మేము ఒక నెంబర్ ఇస్తాము. మీరు ప్రతి ఒక్కరు ఒక చెట్టు పెట్టి వీలైతే మీ అమ్మతోని కూడా నిలబడి ఫోటో తీయండి, ఆ ఫోటోలో నెంబర్కి పెట్టండి. మళ్ళీ వచ్చే సంవత్సరం మేము ఆ చెట్ల దగ్గరికి కూడా అందరం ఎక్కడ వీలైతే అక్కడ ఆ చెట్ల దగ్గరికి మా స్థానిక నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పార్టీలకు అతీతంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ కార్యకర్తలను కూడా పంపిస్తాను ఆ చెట్ల దగ్గరికి. అందరికి కావాల్సింది పచ్చదనం, స్వచ్ఛదనం. ఆర్మూరు ప్రజలకు ముఖ్యంగా అందరూ కలిసిమెలిసి ఉండండి, అభివృద్ధిలో భాగస్వామ్యం కండి. దీన్ని ఎట్లయితే కాంగ్రెస్ ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే ఎట్లా ఆర్మూర్ల ఇద్దరు కలిసి ఎట్లా పర్యటించడం, ఎట్లా అభివృద్ధి పథకాల మీద సమీక్ష చేసినాం, మీడియా మిత్రులు మీరు ప్రజలకు చేరదీయండి. రాజకీయాలు ఎన్నికల వరకే, ఎన్నికలైన తర్వాత అభివృద్ధి ఒకటే మన ప్రధాన ఎజెండా. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, గౌరవనీయ మొన్న తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత మా ఆర్మూర్ ప్రాంతం జరిగిన అరణ్య అన్యాయము, ఉత్తర తెలంగాణకు జరుగుతున్న ఈ గల్ఫ్ బాధితుల పట్ల గోడు, ఇవన్నీ నిండు సభలో నిండు సభలో అందరికీ మొరబెట్టుకోవడం జరిగింది. పేదలకు ఇల్లు కావచ్చు, పెన్షన్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, మరీ ముఖ్యంగా రోజుకొక శవం ఎడారి ఎండలల్లో పని అంటే పరిష్కారాలు, ముఖ్యంగా డెవలప్మెంట్కి కావాల్సిన నిధులు గల్ఫ్ బాధితులకు. రెండోది ఐలాపూర్ లాంటి పేద బిడ్డలు, దళిత బిడ్డలు కూలిపోయే హాస్టల్లో ఎందుకుంటారని, ఎందుకు ఉండాలని అడిగాను కాబట్టి రేవంత్ రెడ్డి గారు మంచి మనసుతో సహృదయంతో ఆలోచించి మళ్ళీ చెప్పాడు, ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ వంద కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా అది కొడంగల్, మదిర, తర్వాత ఆర్మూర్ పైలట్ ప్రాజెక్ట్స్, మిగతా ముప్పై ఏడు కూడా వేరే మండల వేరే కాన్స్టిట్యూన్సీకి ఇస్తున్నారు. కానీ పైలట్ ప్రాజెక్ట్స్ మూడు, కొడంగల్ వన్, మదిర రెండు, మూడోది ఆర్మూర్. దానికి సంబంధించి వెంటనే ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు గౌరవనీయ కలెక్టర్ గారు ఎక్కడైతే ఇరవై ఎకరాలు అవైలబుల్ ఉన్న ల్యాండ్ ఇమ్మీడియట్లీ మార్కింగ్ చేసి పంపించారు Hyderabad. Survey number one thirty five one ninety five survey number Armoor, Isapalli, Ankapur, Munpalli, Ramachandrapalli మధ్యలో ఆ ఇరవై ఎకరాలు కేటాయించడం జరిగింది. అది ఒక సుమారు ఐదు వేల మంది పిల్లలకు S C, B C, S T, minority integrated model school, ఎనిమిది అంతస్తుల బిల్డింగులు పిల్లలు ఉండటానికి, football grounds, cricket grounds, volleyball grounds, ల్యాబులు, ఒక అంతర్జాతీయ నాణ్యతతో మన ప్రైవేట్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కన్నా బాగా చేయడం జరుగుతుంది. అదొకటి. ముఖ్యంగా ఆ రోజు ఐలాపూర్ స్కూల్ని అసెంబ్లీలో ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. గౌరవనీయ స్పీకర్ గారు కూడా రమ్మడం జరిగింది. వెంటనే నెక్స్ట్ డే మార్నింగ్ గౌరవనీయ కలెక్టర్ గారిని ఐలాపూర్ పంపించారు. నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఇది బంగారు తెలంగాణ కాదు, ఇది తుప్పు పట్టిన తెలంగాణ, తుప్పు పట్టే ఉన్నదని చెప్పి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి గవర్నమెంట్ ప్రపోజల్ పంపారు గౌరవనీయ కలెక్టర్ గారు. ఇది మీ ఆర్మూరు బిడ్డ, మీ ఆర్మూరు శాసనసభ్యుడు, పదిహేను లక్షల మందికి పనికొచ్చే గల్ఫ్ బోర్డు వస్తుంది. ముఖ్యంగా దానికి వేములవాడ శాసనసభ్యుడి ద్వారా, ఆది శ్రీనివాస్ గారి ద్వారా ఆ కార్పొరేషన్ విధి విధానాలు తయారు చేస్తున్నారు. నేను వెయ్యి కోట్లు అడగడం జరిగింది, వంద కోట్లు కేటాయిస్తున్నారు ముందు ఈ గల్ఫ్ బిడ్డలకు కార్పొరేషన్. ఐలాపూర్ హాస్టల్కు రెండు కోట్ల నలభై లక్షలు, ముఖ్యంగా వంద కోట్లు పెట్టి ఇంటిగ్రేటెడ్. ముఖ్యంగా మీడియా మిత్రులకు, ప్రజలు తిరస్కరించినోడు, ప్రజలు అసహించుకున్నోళ్ళు, ప్రజలు రెండు రెండు సార్ల ఓడగొట్టినోళ్ళు, చీకటి మాటలు, మోసపూరిత వాగ్దానాలు అనేది ప్రజాస్వామ్య విరుద్ధం, ప్రజాస్వామ్యానికి అవమానం. ఎవరన్నా అట్లాంటి వాళ్ళు ఉంటే ప్రజా జీవితంలోకి రావాలి, ప్రజాక్షేత్రంలో ఎన్నికలను ఎదుర్కోవాలి. ముందు ఒక వార్డు మెంబర్ అన్న గెలవాలి. ఎమ్మెల్యేలు ఎంపీలు తర్వాత గెలుతురు, కానీ ఒక వార్డు మెంబరో కౌన్సిలరో సర్పంచో ముందు గెలవండి. కాబట్టి ప్రజలని మభ్యపెట్టకండి. ముఖ్యంగా నేను గౌరవనీయ సుదర్శన్ రెడ్డి గారు చెప్పారు, మేము పార్టీలకు అతీతంగా అభివృద్ధి ప్రధాన ఎజెండా కాబట్టి దయచేసి మీరు కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ప్రజలందరూ కలిసి ఉండండి. ఇక ముందు నిలిచేది నడిచేది రాకేష్ రెడ్డి రాజ్యం మాత్రమే. ఆత్మ
ఈ అక్రమ కట్టడాలకు మీరు అంటే రాదు
నేను నేను ఓట్ల పర్సెంటేజ్కి వచ్చాము, ఇంకా ఏడు పర్సెంట్ పెండింగ్ ఉంది. విజయం దగ్గర ఉన్నాము, అక్కడికి ఉన్నాము. అప్పుడు బుల్డోజర్ చారో तरफ आएगा, मामिडीपल्ली से एक, पेरकिट से एक, आलूर का तरफ से एक, अंकापुर का तरफ से एक.
అంటే బీజేపీ ప్రభుత్వం వచ్చిన.
సహకరించాలా ప్రభుత్వం? ఇప్పుడున్న ప్రస్తుత ప్రభుత్వం సహకరిస్తే రేపే బుల్డోజర్.
ప్రభుత్వం.
మొత్తం చెప్పండి సార్, సాయంత్రం వరకల్లా ప్రతి ధరణిలో ఏదున్నా ఎట్టి పరిస్థితి తీసుకోవాల్సిందే. అట్లాంటి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఎంఆర్ఓ గారిని ఇవ్వద్దని చెప్పండి సార్. ఇంకోసారి మీ నాలెడ్జ్ లేకుండా అతని చేతిలోకి తీసుకోమని తీసుకోవద్దండి, ఎంఆర్ఓ లాగా ఉండమనండి. సాయంత్రం.